మనం గమనించాలి. పరిశుద్ధ గ్రంథంలో భక్తిపరుడైన యోసేపు మనకు కనిపించబడుతూ ఉన్నాడు. అనుదినము శోధించబడుతూ ఉన్నప్పటికీ శోధనకు తల వంచక, నిందించబడినను, అవమానించబడినను, చెయ్యని నేరానికి చెరసాలలో వేయబడినను, తన పరిశుద్ధత మాత్రము ఎక్కడ ఎన్నడూ కోల్పోని పరిశుద్ధమైన జీవితాన్ని యోసేపు జీవించాడు. ఈ అంత్య దినాల్లో, అపాయకరమైన దినాల్లో ఎన్ని విధాలుగా మనకు శోధించబడ్డా, సాతాను మనం వెంటాడిన, పవిత్రమైన పరిశుద్ధమైన జీవితాన్ని ఎన్నడూ కోల్పోకుండా జాగ్రత్తగా నీ నా మనందరి పరిశుద్ధత మనల్ని కాపాడుకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించవలసిన అవసరాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పరిశుద్ధత కలిగి జీవించుట దేవునికి మహిమకరమైన జీవితం. ఆమేన్.